Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఊరికైతే వచ్చామని చెప్పాను కదా పండగకి. ముందు వీడియోలో ముందు వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది. ఫుల్ బ్లాగ్ అయితే పెట్టాను. ఈ ఈరోజు గాజులు అయితే ఇంటి దగ్గరికి అయితే రప్పించాము, పిలిపించాము. గాజులు అయితే గాజులు గాజులు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసి గాజులు అయితే వేయించుకుంటున్నామండి. మా చెల్లి అయితే వేపించుకుంటా ఉంది, నేను ఇంకా గాజులు వేయించుకోలేదు. చేతికైతే వేపిస్తూ ఉన్నారు గట్టి గాజులు. ఇక్కడంతా ఫ్యాషన్ గాజులంతా తక్కువ, ఇలా గట్టి గాజులు అయితే చేతికైతే వేయించేస్తారు. ఒక్కో ఒక్కో చేతికి ఒక్కో డిజైన్ వేపిస్తే చేతి నిండా గాజులు ఉండిపోతాయి. ఇప్పుడు అమ్మ అన్నయ్య వాళ్ళు గాజులు వేపిస్తే ఇంకా పుట్టిల్లు ఉన్నట్టు కదా, పుట్టిల్లు పుట్టిల్లు గాజులు ఉంటే వద్దు అనేదానికి అయ్యలేదు. అందుకనేసి వచ్చిండే బంధువులందరికీ గాజులు అయితే వేపిస్తాము. పండగకి ఏ పండగకైనా అంతే, పండుగ అంటేనే గాజులు అయితే కా తప్పకుండా గాజులు అయితే వేపిస్తాము వచ్చిండే వాళ్ళకి. మనకు దగ్గర బంధువులు, దూర బంధువులు అందరికీ గాజులు అయితే వేపిస్తారు. అలా మాకు కూడా గాజులు అయితే వేపిస్తూ ఉండారు చూడండి. షాప్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, వాళ్ళని ఇంటి దగ్గరకు రప్పించాము. వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి వేసేసి వెళ్తారు. పండగ అంటే గాజులు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. గాజులు అంటే ఫ్యాషన్ గాజులు ఏం కాదులేండి, గట్టి గాజులే. ఇక్కడంతా ఫ్యాషన్, ఊరు పక్కంతా ఫ్యాషన్ గాజులంతా బాక్స్ గాజులంతా దొరికేలేదు, ఉన్న అంత బాగుండదు. ఇలా గట్టి గాజులు వేయించుకుంటే బాగుంటుంది అనేసి చేతికి గట్టి గాజుల్లోనే ఎన్నో వెరైటీస్ ఉంటాయి. కానీ ఈ ఇవన్న గాజులు ఎక్కువ తీసుకురాలేదు. ఉండే ఏం చేసే కాదు కదండి, ఉండే దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. ఆడపిల్లలు గాజులు అంటే అందం కదా. మా పిన్ని అయితే వేయించుకొనేసింది గాజులు, మా చెల్లి వేయించుకొనింది, ఇప్పుడు నేను వేయించుకున్నాను గాజులు. అంటే చేతిలో గాజులు అయితే తీస్తూ ఉన్నాను. నేను ఒక్కొక్క సింగిల్ గాజు అయితే వేసుకున్నాను. ఇప్పుడు నా సైజు గాజులు అయితే లేవు, అన్నీ చిన్న సైజు చిన్న సైజు గాజులు ఉన్నాయి. బాగుండే గాజులు నా సైజు నా సైజు లేవు. సరేలే ఉండే దాంట్లో సరిపెట్టుకుందాము, పాపం వాళ్ళని ఎందుకు అప్సెట్ చేసేది మా అన్నయ్య వాళ్ళని అనేసి, వద్దు అంటే గాజులు వద్దు అనకూడదు అనేసి ఉండిన దాంట్లో అడ్జస్ట్ అయిపోవాలి, ఏం చేసే కాదు కదా. అందుకనేసి ఉండే దాంట్లోనే గాజులు పెద్ద సైజు గాజులు అయితే వేసుకో వేపించుకుంటున్నాను వేపించుకుంటున్నాను. చేతికి టాటో అయితే వేయించుకున్నాను. టాటో కనబడకుండా గాజులు అయితే మూసుకుపోతున్నాయి. టాటో అయితే బాగుంది చేతికి.
చూడండి, ఒక చేతికి అయితే గాజులు అయిపోయినాయి, రెండే చేతికి అయితే వేస్తూ ఉండారు. నా రైట్ హ్యాండ్ కింద లెఫ్ట్ హ్యాండ్ గాజులు కొంచెం తొడగడం కష్టమే, గాజులు అయితే పోతాయి. అది నేను ఆ గాజుల అన్నకు చెప్తే అదెలా కుదురు అదెలా ఉంటుందమ్మా, రైట్ హ్యాండే కొంచెం లావ్ సైజు రైట్ హ్యాండ్ ఎక్కువ ఉంటుంది ఎవరికైనా అంతే, నీకు లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు అట్లా ఉంటుంది, అట్లా ఉండదు అంటే ఇప్పుడు అంటూ ఉంటారు అవన్నా. అవునవును, రైట్ హ్యాండ్ గాజులు బాగానే తొడిగేశాను, లెఫ్ట్ హ్యాండ్ గాజులు కొంచెం పోతూ ఉన్నాయి అనేసి అంటూ ఉంటారు. ఇంకేంటండి విశేషాలు? ఇంకా పండుగ అంటేనే గాజులు, గాజులు అంటేనే పండుగ. ఇంకా పుట్టిల్లు గాజులు అంటే వద్దు కేయలేదు. పుట్టిల్లు గాజులనే కాదులేండి, ఎవరైనా గాజులు వేసుకో వేపిస్తా గాజులు వేసుకోవాలి అంటే ఇంకా చేతుల నిండా ఆడపిల్లకి గాజులే అందము. గాజులు అయితే తప్పకుండా వేసుకోవాలి, వద్దు అని మాత్రం అనుకో అనకూడదండి. ఏదైనా అంతే, పసుపు కుంకుమ గాజులు అలాంటిది ఏది ఎవరైనా ఇస్తే వద్దు అనకూడదు, అన్నీ స్వీకరించాలి, తప్పదు. అది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చూడండి, గాజులు అయితే వేస్తూ ఉన్న వేస్తూ ఉన్నారు. పండగ అయితే బాగా అయితే సరదాగా జరిగిపోయింది. ఇంకా పిల్లలకి పెద్దోళ్ళందరికీ గాజుల అన్నకి వ్యాపారం అయితే బాగా అయిపోయింది. ఒక డజన్ అయితే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు వీళ్ళు. చూడండి, ఒక చేతికి అయితే గాజులు వేసేసే రెండో చేతికి అయితే వేస్తూ ఉన్నారు. మా అన్నయ్య వాళ్ళకైతే బాగానే బడ్జెట్ అయితే బాగానే ఖర్చు పెట్టేశాము. వాళ్ళ చెల్లెళ్ళు ఇంటికి వెళ్తే వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారులేండి. ఆడపిల్లలు ఇంటికి వస్తే బాగా ఆనందంగా ఉంటారు. నాకైతే చేతికి గాజులు వేసుకుంటే ఎంత ఆనందంగా ఉందో ఆనందం పట్టలేకపోయాను నేను, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పుడు చేతి నిండా గాజులు ఉంటే కొన్ని కొన్నే వేసు గాజులు అయితే వేసుకుంటాను కానీ ఇన్నిన్ని గాజులు అయితే వేసుకోను, కొన్ని కొన్ని వేసుకుంటాను. ఆ గాజులు ఇప్పటికీ గాజులనే చూసుకుంటూ ఉన్నాను నేను. అంత ఆనందం అంత ఆనందం అయితే పట్టలేనంత ఆనందం అయితే వచ్చేసింది నాకు. అదేమో అమ్మోళ్ళ ఇంటి గాజులు ఉంటే అలా ఉంటుంది ఆడపిల్లలకి. చూడండి, నల్ల గాజులు అయితే వేసేసారు. నల్ల గాజు అంటే దృష్టి కాకుండా వేస్తారు అట్లా. నేను వద్దు నల్ల గాజులు ఎందుకు అంటే మా వదిన వినలేదు, లేదు వేసుకోవాలి నల్ల గాజులు, నీ చేతికి బాగుంటాయి అనేసి నల్ల గాజులు కూడా తొడిగేశాడు, తొడిగేసినారు వాళ్ళు. చూడండి, చేతికి గాజులే అందం కదా.
చాలా అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. చూడండి, అందరైతే గాజులు అయితే తొడిగేసుకున్నాము. చాలా అయితే చాలా ఆనందంగా ఉంది. చాలా ఆనందంగా అయితే గడిచిపోయింది.
వీడియో పెట్టవా? మేము బ్యాగ్ కనుక్కుంటున్నాం అన్నట్టు.
ఏ తేమిడా,
అక్కడ నాన్న ఏడ పెడుతుంది అనుకుంటున్నా.
అక్కడ అక్కడ అక్కడ.
మా పిన్ని కొనింది ఇది బ్యాగు.
ఇది నాకి మా మా పిన్ని కాదు, మా అమ్మ ఇప్పించింది. పిన్ని అంటే బ్యాగ్ ఇప్పించలేదు.
ఆడ బ్యాగులు తీయమని చెప్తా ఉన్నారు.
ఆడ ఆడ మాట
లేదు.
తీసుకోమ్మా ఆశ నువ్వు బాగలేదు నిన్న వాంతికి. జాతరలోనే ఏమైనా వ్యాపారం ఏది స్కూల్ బ్యాగ్.